డౌట్ వస్తుంది భగవంతుడి మీదగా, గురువు మీద. అందుకని వేడుకొనేది వద్దు, ఏం చేస్తావో చెయ్యి అంతే, I'm ready అనే విధంగా ఉంటేనే భగవంతుడు మనం రక్షిస్తాడు. ప్రతి ఒక్కటి వేడుకోవటం బాగలేదు. అది ప్రతి ఒక్కటి వేడుకోని వేడుకోని ఒక్కటి జ్ఞానం వేడుకోవాలి మనం. రెండోది ఆరోగ్యంగా ఉండి నిన్ను సేవ చేయాలా అని వేడుకోవాలా. నీ సేవ చేయటానికే నాకు కొంచెం డబ్బులు ఇప్ప అని వేడుకోవాలంతే. ఇది నేను నిలుచుకోవాలా, నాకు డబ్బు నాకు కాదు, నీ సేవ చేయటానికి. నేను కాస్త పెట్టుకుంటా, నీకు కాస్త ఇస్తాను అనే విధంగా అంతే. వేరే వేడుక అనేది ఉండకూడదు. విద్య ఇవ్వు పిల్లలకు, నాకు జ్ఞాపక శక్తినివ్వు, ఇవే వేడుకోవటం. మాటి మాటికి చీటి మాటికి చీటికి చీటికి వేడుకోకూడదు. చిన్న చిన్నవంతా వేడుకోకూడదు. మనకు అనిపిస్తుంది స్వామీజీని చూస్తూనే చిన్నది చెప్పాలా అనిపిస్తుంది. అమ్మలాగా అమ్మ దగ్గర అన్నీ చెప్పుకుంటాం కదా చిన్నపిల్లలన్నీ, అమ్మ అబ్బు అయింది, అమ్మ అబ్బు అయింది అని. కొన్ని సూచి కొంచెం గుచ్చుకున్నా కూడా మనకు అమ్మ అబ్బు అబ్బు అని ఏడుస్తాం. అట్లా ఆ విధంగా తప్పేం లేదు, ఆ విధంగా చెప్పుకోవటంలో తప్పేం లేదు. ఆ ప్రేమ ఉండాల. అబ్బు నివారణ అయ్యేది కాంది, అది మనం అనుకోకూడదు. అది అబ్బు అని తప్పదు, చెప్పాల్సిందే. సో కాబట్టి కోరికలు అనేది కోరుకోకుండా ఉండటమే మంచిది అని అనుకోని మనసులో ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే పరమాత్ముడు ఒక్కోపారి చాలా కంజూషు ఇవ్వడు, అందుకని చాలా పిచ్చినారి ఏడిపిస్తాడు మీ స్వామీజీలాగా. ఓకే, అయ్యో నేను నా మీద పెట్టద్దండి, ఊరికే అన్నా. సో వేడుకున్నారా అందరూ? ఇప్పుడు సుగంధ ద్రవ్యంతో స్వామికి అభిషేకం చేస్తున్నారు, దత్తాత్రేయుడికి, దత్తాత్రేయ మూర్తికి చేస్తున్నారు. అది కూడా నెక్స్ట్ ఇయర్ లోపల నాకు వెండి మూర్తి వచ్చేస్తే బాగుంటుంది. అది వెండి మూర్తి కావాలా, ఎవరికో అది దూరుతాడు, తేయించుకుంటాడు. ఈరోజు హనుమంతుడిది వెండి మూర్తి వచ్చింది. అదే ప్రకారంగా గురు పూర్ణిమ నిమిత్తంగా దత్తాత్రేయుడి వెండి మూర్తి ఎవరైనా చేస్తే బాగుంటుంది. అదేవిధంగా చాలా బాగుంది. ఈరోజు ఆ దత్తస్వామికి హనుమంతుడికి సుగంధ ద్రవ్యాలు దుబాయ్ నుంచి తెప్పించడం జరిగింది. దత్తుడికి సుగంధ ద్రవ్యంతో అభిషేకం చేయటం ఒక పద్ధతి మొదటి నుంచి ఉంది. ఇది స్వామి పాదాలకి సుగంధ ద్రవ్యం వేయటం ఒక పద్ధతి. గాణిగాపురంలో కానీ పీఠాపురంలో కానీ దత్తాత్రేయుడికి సుగంధ ద్రవ్యం అంటే చాలా, అభిషేకం అంటే చాలా ఇష్టం ఆయనకి. అది ఆ మాహూర్లో కూడా చేస్తారు స్వామికి అభిషేకం. అన్ని సుగంధ ద్రవ్యాలు వేరు వేరే, చాలా కాస్ట్లీ సుగంధ ద్రవ్యాలు దాంతో చేయటం. అందుకని ఎప్పుడు స్వామీజీ ఎక్కడైనా వెళితే ఎవరైనా ఇంటికి వచ్చారంటే విభూతి వాసన, సుగంధ ద్రవ్య వాసన వస్తుంది. అదే ఒక సిగ్నల్ మీ ఇంట్లో. ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎవరికి అనుభవం అయింది చేతులు ఎత్తండి. అనుభవం అయింది చాలా మందికి. చూసారా, చాలా మందికి అనుభవం అయింది. అంటే విభూతి వాసన రావటం, స్వామీజీ రక్ష కట్టుకున్నారే ఆ వాసన రావటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సడన్ గా అన్ని అటు ఇటు అన్ని చోట్ల చూస్తాం, అగరబత్తి ఎవరైనా వెలిగించారని, ఎవరు వెలిగించారు, అట్లా వచ్చిపోతూ ఉంటారు. అది స్వామికి అది ఒక పద్ధతి.